వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో జడ రజిత శ్రీకాంత్ కుమార్తె అనారోగ్యంతో బాధపడుతుండగా వారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతో సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన చెక్కును కాంగ్రెస్ నాయకులు గురువారం బాధితురాలికి అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేదలు ఖరీదైన వైద్యం చేయించుకుని డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. వారి సంక్షేమం కోసం ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ ఆసరాగా నిలుస్తోందని అన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సోయినేని కరుణాకర్, గ్రామ శాఖ అధ్యక్షులు పొన్నం మల్లేశం, ఈరపెల్లి రామస్వామి, పొన్నం నాగేందర్, ఎగుర్ల శ్రీనివాస్, ఎడెల్లి మనోహర్, జడ వెంకటేశం, బొమ్మని శ్రీనివాస్, ఎగుర్ల నాగరాజ్, పులి దేవయ్య ఉన్నారు.
ఈరోజు ఎదురుగట్ల గ్రామానికి చెందిన జడ రజిత భర్త శ్రీకాంత్ మరి వాళ్ళ పాప అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉంటే మరి పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి మన ప్రభుత్వ విప్పు శాసనసభ్యులు ఆది సీనన్న గారికి తెలపడంతో మరి వారికి ప్రభుత్వం నుండి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు ఇప్పించడం జరిగింది. మరి ఈ ఈ చెక్కును వారి కుటుంబానికి అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఇదే విధంగా మరి గతంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలు ఎవరు ఆపదలో ఉన్నా కూడా మరి అంతా నా బంధువులే, అంతా నా వాళ్ళే అనే విధంగా పెద్దలు మరి ఆది సీనన్న గారు మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా సీఎం చెక్కులు రిలీఫ్ ఫండ్ ఇప్పించడం కానీ, అదేవిధంగా ఈ గడిచిన ఎనిమిది మాసాలలో ప్రభుత్వం రాగానే మూడు కోట్ల పైచీలకు మరి ఎల్ఓసీలు కూడా ఇప్పించడం నిజంగా గర్వకారణంగా తెలుపుతూ ఉన్నాం. గతంలో మనం ఎల్ఓసి అంటేనే మన ప్రాంతంలో ఎవరికి తెలియదు. ఎవరికి అనారోగ్యం ఉన్నా కూడా మరి ఆది సీనన్న గారికి వెళ్ళంగానే మరి నేనున్నా అంటూ మరి వారికి ముందుగానే ట్రీట్మెంట్ ముందుగానే డబ్బులు ఇప్పించడము నిజంగా చాలా గర్వకారణం తెలియజేస్తూ మరి ఇటు దీన్ని ప్రజలంతా కూడా ఎవరు అనారోగ్యంగా ఉన్నా కూడా మరి మాకు గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ లేదా నేరుగా వచ్చి మరి ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీన కలిసినా కానీ మరి మీ అందరికీ కూడా మరి ఎల్ఓసి కానీ రిలీఫ్ ఫండ్ కానీ ఇప్పించడం జరుగుతుందని చెప్పి ఇట్టి అవకాశాన్ని ప్రజలంతా వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.